అందరికీ నమస్కారం. ఐపీఎల్ మ్యాచ్ కోహ్లీకి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఎట్టకేలకు తన కల నెరవేర్చుకున్నాడని యావత్ భారతదేశం చాలా సంతోషపడింది. ఇలాంటి సమయంలో అహ్మదాబాద్లో కప్పు గెలిచిన తర్వాత ఆర్సీబీ యాజమాన్యం ఈ సం ఈ కప్పు గెలిచిన సందర్భంగా పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఒక సంబరాలు జరుపుకోవాలి, దీన్ని ఈ అకేషన్ని కన్నడ ప్రజలతో ఎప్పటి నుంచో కలలుగంటున్న ఈ టైటిల్ ప్రజలతో పాటు పంచుకోవాలని చాలా ఫాస్ట్గా డిసిషన్ తీసుకొని బెంగళూరుకు వచ్చేసారు. ఈ టైంలో అసలు చాలా సంఘటనలు జరిగాయి ఈ మధ్య కాలంలో. తిరుమలలో జరిగింది, మా కుంభమేళలో జరిగింది, రైల్వే స్టేషన్లో, ఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగింది. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇలాంటి బిగ్ ఈవెంట్స్ జరిగినప్పుడు, బిగ్ అకేషన్ జరిగినప్పుడు ఎంత జాగ్రత్త తీసుకోవాలో మన కళ్ళ ముందర ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కానీ నిన్న జరిగినది యాదృచ్ఛికమా లేకుంటే మానవ తప్పిదమా? దీని గురించి ఎస్పీ పవన్ గారు మనతో పాటున్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, నిన్న చాలా అందరం సంతోషపడే లోపలే ఈ సంతోషాన్ని పంచుకోకుండా పదకొండు మంది యువకులు దుర్మరణం పాలయ్యారు. దీనిపైన
సార్ యాక్చువల్‌గా బెంగళూరు కప్పు నమ్మదే, ఈ సాల కప్పు నమ్మదే.
అవును అవును
ఆ! నిజంగానే కప్పు నమ్మదు అని చెప్పి అంటే ఆ!
మనం కూడా ఆనందపడ్డాం, తెలుగు అయినా బెంగళూరు కప్పు రావాలనుకున్నాం.
మనం కూడా చాలామంది నిజంగా అది just because of Virat Kohli.
Virat Kohli
Virat Kohli పద్దెనిమిది సంవత్సరాలుగా నాన్ స్టాప్‌గా ఆడుతూ, ఆడుతూ, ఆడుతూ వచ్చి, వచ్చి, వచ్చి ఆఖరికి ఫైనల్స్‌కి నాలుగోసారి ఇది చేరుకోవటం.
అవును
ఫోర్త్ టైం ఫైనల్స్‌కి చేరుకొని కప్పు కొట్టారు. అలాంటప్పుడు విరాట్ కోహ్లీ అను అభిమానులు మనకి ప్రపంచవ్యాప్తంగా ఉంటారు. అందులోనూ మనకి ముంబైలో, బెంగళూరులో, హైదరాబాద్‌లో ఎంతమంది ఉన్నారో మనకు తెలియంది కాదు. అహ్మదాబాద్‌లో కూడా చాలామంది భావోద్వేగానికి గురయ్యారు విరాట్ కోహ్లీని చూసి.
అవును
వా- వాళ్ళ మ్, ఆ- ఆఖరికి ఆ, గుజరాత్ నిష్క్రమించినా కూడా సెమీఫైనల్స్‌లో. సో అంతా చేసుకొని మనకి ఇది నిజంగా మీరన్నట్టు చాలా విషాదమైన, ఎలా అంటే సార్ ఇది నాకు వెంటనే ఇది సందర్భమా అసందర్భమా అనేది తెలియదు కానీ చెప్పటం, మనకి పుష్ప సినిమాలో జరిగింది గుర్తుందా? ఇంకా అది అందరి బ్రెయిన్స్లో ఉంది. ఒక చిన్న పిల్లోడు పాపం వాళ్ళ తల్లిని కోల్పోయాడు. తను ఇప్పుడు వెంటిలేటర్ మీద ఉన్నాడు, కోమాలో ఉన్నాడు. ఇంకా ఆ పరిస్థితులు అంటే ఈ తొక్కిసలాటలు సినిమా థియేటర్ల దగ్గర కానీ స్టేడియంల దగ్గర కానీ వాటిని అసలు కరెక్ట్గా ఆర్గనైజ్డ్గా మనం చేయలేమా? వేరే కంట్రీస్లో ఇప్పుడు బ్రెజిల్ లాంటి కంట్రీస్ ఉంటాయి, ఫుట్బాల్ అంటే పిచ్చి ఉంటుంది వాళ్ళకి. ఉమ్, అమెరికన్స్ ఉంటారు, లేకపోతే ఉంటారు బ్రెజిల్, వెస్టిండీస్, వీళ్ళందరూ ఓ, సౌత్ కొరియా, నార్త్ కొరియా, ఎంతమంది జనాలు ఎంతమంది ఇది చేసినా కూడా అది కొంత ఆర్గనైజ్డ్గా ఉంటుంది వాళ్ళ అభిమానం కానిది. కానీ ఇక్కడ నా ఉద్దేశం ప్రకారం రెండు వైపులా తప్పు ఉంటుందండి.
అవును
అంటే ఇక్కడ క్రికెటర్స్ని మనం తప్పు పట్టలేము.
క్రికెటర్స్ తప్పట్టు.
మనం మనకు అసలు వాళ్ళు నోవేర్ కన్సర్న్.
అవును
ఇప్పుడు రజత్ పాటీదార్ కానీ లేకపోతే డైరెక్ట్గా సిద్ధరామయ్య గవర్నమెంట్ ఆహ్వానించింది, లేదు రండి మీకు ఒక మంచి సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని. వాళ్ళు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు అహ్మదాబాద్ నుండి డైరెక్ట్గా, అంటే ఆ రోజు పన్నెండు ఒంటి గంట అయింది నిజంగానే సంబరాలన్నీ పూర్తి అయ్యేసరికి అహ్మదాబాద్లో కప్పు తీసుకునేసరికి సేద తీరని రెండున్నర అయ్యి ఉంటుంది.
అవును. అవును. జట్టు హోటల్ రూమ్కి వెళ్ళి వాళ్ళు సేద తీరాలకి రెండు మూడే ఉంటుంది. ఆ రోజు రిజర్వ్ డే వదిలేయాల్సింది, అక్కడే ఉండమని.
వదిలి అక్కడే ఉండమని అయిపోవాల్సింది.
ఆ, ఆ.
అక్కడి నుంచి మళ్ళీ ఒంటి గంటకి బెంగళూరు అసలు అంటే ఎందుకు వదిలేయలేరంటే పట్టలేనంత అభిమానం సార్ అది.
కానీ ఇది సామాన్యుడికి కూడా అర్థమవుతుంది కదా సార్.
బెంగళూరు అర్థమవుతుంది.
ఆ.
ఇప్పుడు బెంగళూరు ఇప్పుడు మనకి మీరన్నట్టు మన హైదరాబాద్ నెక్లెస్ రోడ్డే పూర్తి స్థాయిలో నిండిపోయింది. ట్వంటీ ట్వంటీలో అసలు మనకి సముద్రం కనిపించలేదు బీచ్ రోడ్ దగ్గర, బాంద్రా వరకు బాంబే లోపల అంతా ట్వంటీ ట్వంటీ మనం కప్పు గెలిచినప్పుడు.
అవును. ఉమ్.
అలాంటప్పుడు మనకి క్రికెట్ అనేది ఒక ఎమోషన్ మన పార్ట్ ఆఫ్ లైఫ్లో. సినిమా, క్రికెట్, కంప్యూటరు, సిసిసి అనేది ఒక సామెత ఉండేది.
అవును.
ఒక ఐదారేళ్ల కిందటి నుండి వచ్చిన సామెత ఇది. సిసిసి అనేది మన జీవితంలో భాగం అయిపోయింది. అందులోనూ ఇంకా విరాట్ కోహ్లీ కప్పు కొట్టేసరికి అద్భుతం అసలు, అంత రెస్పాన్స్ వచ్చేసి ఆ పట్టలేనంత అభిమానంతో వాళ్ళు ఒంటి గంటకి వీళ్ళు ఏం చేశారు, తూర్పు ద్వారం విధానసభ ఉంటుంది వాళ్ళకి, Second second gate దగ్గరికి వాళ్ళు చేశారు.
అందరూ కనెక్ట్ అయిపోయి ఉన్నారు. అవును. అవును. Second gate.
ముప్పై నలభై మంది, ముప్పై నలభై వేల కెపాసిటీ ఉండే స్టేడియం అది. అక్కడికి ఈస్ట్ గేట్ దగ్గరికి దగ్గర దగ్గర వన్ ఓ క్లాక్కే వీళ్ళు వచ్చింది ఫోర్ ఓ క్లాక్ యాక్చువల్గా.
ఉమ్, ఉమ్.
One lakh one lakh people వచ్చేసారంట అక్కడికి. అయితే ఇక్కడ చాలామంది పోలీస్ ఇన్ఫర్మేషన్ ప్రకారం, మనకు తెలిసిన సమాచారం ప్రకారం గవర్నమెంట్కి అప్పీల్ చేశారంట, సార్ ఇక్కడ ఇవన్నీ పెట్టద్దు, because చేయలేము మనం, వాళ్ళని మనం కట్టడి చేయలేము, లేకపోతే వాళ్ళని మనం ఆపలేము, మనం ఇంపాసిబుల్ అని చెప్పినప్పుడు కూడా లేదంటే కొంత గవర్నమెంట్ కూడా కొంత లైటర్ వేలో తీసుకుందా, మరి లేదులే పర్వాలేదులే అనే ఉద్దేశంతో తీసుకుంది.
ఏర్పాట్లు చేయలేము మేము ఇంత తక్కువ టైంలో.
ఇందాక మీరన్నట్టు కుంభమేళాల్లో జరుగుతున్నాయి, అలాగే పుష్ప టూలో తొక్కిసలాట్ల ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగింది, అంతకుముందు మీకు గుర్తుండే ఉంటుంది తిరుమలలో జరిగింది.
ఢిల్లీ రైల్వే స్టేషన్లో ఫస్ట్, తిరుమలలో జరిగింది ఈ మధ్యలో.
పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా విగరస్గా రెస్పాండ్ అయ్యారు దానికి ఆ విషయంలో కూడా. అండ్ మీకు గుర్తుండే ఉంటుంది, మనకు ఒక వంతెన కూలిపోయింది గుర్తుందా?
అవును.
ఒకేసారి దేవాలయాల్లో కూడా, మొన్న ఈ మధ్య గోవాలో కూడా తొక్కిసలాట జరిగింది.
అవును అవును అవును.
సో ఈ తొక్కిసలాటలు ఏంటి అసలు, అసలు వాటిని ఆపడం ఎలా అంటే, ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు పోలీసులు, ఏమంటే ముప్పై నలభై వేల మంది కెపాసిటీ ఉన్న దానిలో లక్ష మంది మీద పడితే మేము కనీసం పోలీసులు ఐదు వందల మంది ఉంటాం మ్యా మ్యాక్సిమంలో మ్యాక్సిమము. సిటీ పోలీసులు మిగతా భద్రతా చర్యలు అన్నీ తీసుకోవాలి కదా, మిగతా ట్రాఫిక్ విధులు లేకపోతే ఇంకోటి వదిలేసి కేవలం దీనికోసం వచ్చే పరిస్థితి ఉండదు.
సార్ వచ్చినా కూడా అసలు పోలీసులు కంట్రోల్ చేయాలని వాళ్ళ ప్లేస్ కూడా లేదు వెళ్ళడానికి.
ఎలా ఉంటుంది ఇప్పుడు అక్కడ దగ్గర దగ్గర రెండు మూడు లక్షల మంది ప్రజలు అక్కడికి వచ్చినప్పుడు ఎంతమంది పోలీసులు సరిపోతారు?
అవును.
అవును,
Point number one to be noted. Number two ఏంటంటే అంత అభిమానాన్ని అసలు ఎవరూ ఏం చేయలేరు. ఇక్కడ సొల్యూషన్ ఒకటే ఒకటి sir, mind set of the public.
Public
వాళ్ళు రేపు మన అభిమానాన్ని మనం స్క్రీన్స్ వరకు పరిమితం చేద్దాము, లేకపోతే ఒక డీసెంట్ వేలో ఇది చేసుకుందాము, అసలు తోసుకోవడము, లేకపోతే గేట్లు ఎక్కేసి మనం పిక్చర్స్ అవి కూడా మనకి పేపర్స్ లోపల మనం చూస్తే పేపర్స్లో ఇచ్చిన పిక్చర్స్ కూడా చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళని తీసుకొచ్చిన పేరెంట్స్ని ఏమనాలి, లేకపోతే అంత సముద్రంలో లాగా ఉన్న దానిలో అక్కడ గేట్లు పట్టుకుని వేలాడుతున్నారు. చూస్తే వాళ్ళు చాలా హైఫై బాగా చదువుకున్న పీపుల్ ఉన్నారు, IT people ఉన్నారు, వాళ్ళకి తెలీదా ఇలా జరగచ్చు, ఈ డేంజర్, It's a dangerous, ఇది చాలా ప్రమాదం, యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుందని వాళ్ళకి తెలీదా?
ఉన్నారు, IT people అందరూ వచ్చారు. కనీసం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇలాంటి ఈవెంట్కి జనాలు వస్తారు.
సో ఇక్కడ నా ఉద్దేశం ప్రకారం గవర్నమెంట్ ఏదో చేయలేదు, లేకపోతే ఇట్లా గవర్నమెంట్ పర్మిషన్స్ ఇవ్వడం మాత్రం తప్పండి. ఎందుకంటే ఒక ప్లేస్లో ఒక పర్టికులర్గా లేదు ఇలా పెడుతున్నాము స్టేడియం లోపల, మీరు కొంచెం సంయమనం పాటించాలి, లేకపోతే కొంతమంది మాత్రమే అలౌడ్, మిగతా వాళ్ళందరూ బయటనే ఉండాల్సి వస్తుంది, తొక్కిసలాటలు జరిగే ప్రమాదం ఉంటుందని హెచ్చరికలు జారీ చేయాల్సింది. అంటే ముందస్తు సమాచారం లేదు అని ఇటు పోలీస్ వర్గాలు కూడా చెప్పడం అనేది మనం నోట్ చేసుకోవాలి.
అవును,
వాళ్ళకు కూడా వన్ ఓ క్లాక్కి వచ్చేస్తారు, లేకపోతే లేదా షార్ట్ నోటీస్ అయ్యి ఉండొచ్చు, అక్కడికి వచ్చే వచ్చేస్తారు అని అంటే వాళ్ళు ఎంత ప్రిపేర్ అవుతారు?
షార్ట్ నోటీస్ సార్. అహ్మదాబాద్లో ఎవరు కప్పు గెలుస్తారనేది తెలీదు, అంతే కదా సార్. ముందు రోజు కప్పు నైట్ ట్వెల్వ్ లెవెన్ థర్టీకి ఫలితం తేలింది. దానికోసం ముందే బెంగళూరులో రెడీ చేసి పెట్టుకోరు కదా. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సమయం లేకుండా ఇంత బిగ్ ఈవెంట్ ప్లాన్ చే ప్లాన్ అదే పెట్టకూడదు.
అలాంటప్పుడు అసలు పెట్టకూడదు అంటున్నా నేను. ఇప్పుడు
సామాన్య ప్రజలకి టీంకు తెలియదు సార్, గవర్నమెంట్కి తెలుసు కదా ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది అనేది.
టీంకి తెలీదు, గవర్నమెంట్కి తెలిసినప్పుడు ఇప్పుడు అది అది స్పాట్లో తీసుకున్న నిర్ణయం సిద్ధరామయ్య అనుకో. ఇప్పుడు ఆయన నేను దీని మీద ఎంక్వైరీ చేయిస్తాను అని అనటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆయన ఎట్లా ఇప్పుడు ఆయనే పర్మిషన్స్ ఇచ్చి, ఆయన గవర్నమెంటే కదా, గవర్నమెంట్ అంటే సిద్ధరామయ్యే కదా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది, ఆయన మళ్ళా ఇది చేసుకుంటానంటంలో ఎంతవరకు కరెక్ట్ ఇది? అది కాదు. ఏ గవర్నమెంట్ అయినా సరే ఏదైనా సరే వన్ డే టైం తీసుకోవడం, ఆర్గనైజ్డ్గా ఏర్పాటు చేయగలగడం, తొక్కిసలాట జరగకుండా చూడటం మినిమం కామన్ సెన్స్ అది.
ఒక్కరోజు టైం తీసుకోవాల్సింది.
రెండోది పబ్లిక్లో అవేర్నెస్ రావటం, చిన్నపిల్లల్ని లేకపోతే లేడీస్ కూడా వాళ్ళతో పాటు ఈక్వల్గా అభిమానాన్ని చాటుకుంటాం అంటే అభిమానం చాటుకోవడానికి చాలా మార్గాలు ఉంటాయి. అందరూ స్క్రీన్స్లో చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు, అభిమానంతో ఇది చేస్తున్నారు, అంతేగాని అక్కడ గ్రౌండ్ దగ్గరికి వస్తే ఏముంది? ఇందులో చాలామంది చెప్పడం ఏంటంటే నాకు విరాట్ కోహ్లీని ప్రత్యక్షంగా చూడాలని చెప్పి చాలామంది అక్కడికి చేరుకున్నారు అని చెప్పి అంతా మీడియా మొత్తం చెప్తున్నారు. అంటే ఎక్కువ మందిని ఇంటర్వ్యూ చేస్తే ఎందుకు వచ్చారు మీరు అక్కడికి అంటే, లేదు విరాట్ కోహ్లీ ఏదో మనకి చెప్పినట్టు బావకళ్ళల్లో ఆనందం చూడటానికి నేను అది చేశాను అన్నట్టు విరాట్ కోహ్లీని కప్పు తీసుకున్నాడు ఎలా ఉన్నాడు చూడటానికి అని రావడం ఏంటండి, అది రాంగ్ కదా. ఇప్పుడు ఎన్నో ఎన్నోసార్లు టీ ట్వంటీలు చూశారు, లేకపోతే ఐపీఎల్ చూశారు, స్టేడియంలో చూశారు, కోహ్లీని ఆన్ స్క్రీన్ చూశారు.
అక్కడ అంతమంది ఇప్పుడు ముప్పై ముప్పై వేల మంది ప్లేస్ లోపల మూడు లక్షల మంది వస్తే ఏమవుతుంది?
Sir last time hero Appu మరణించి మీకు తెలుసు కదా, అప్పుడు కూడా పది లక్షల మంది వచ్చారు. అప్పుడు గవర్నమెంట్ ఆర్గనైజ్ చేసింది ప్లాన్డ్గా.
అవును,
అదే ప్లాన్ ఇప్పుడు ఎందుకు వర్కౌట్ చేయలేకపోయింది?
తోసుకున్నారు సార్ అక్కడ తొక్కిసలాట. అసలు ఆర్గనైజ్ చేయలేకపోవడం ఒకటి, ఉవ్వెత్తున ఇప్పుడు మనకి సునామీ వచ్చినట్టు కొట్టుకుంటూ వెళ్ళిపోయారు. సముద్రపు అల కాదు అది, సునామీ. ఇంకా అసలు ఎవరు ఏం చేయలేకపోయారు, అందరూ హ్యాండ్స్ అప్. ఇక్కడ గవర్నమెంట్ గవర్నమెంట్ చేసింది ఒకటే ఒక తప్పు ఏంటంటే, కరెక్ట్గా తీసుకొచ్చి మరుసటి రోజే ఆ ఉద్వేగం, భావోద్వేగం, ఎమోషనల్, ఆ ఎమోషన్ తగ్గిన తర్వాత అయినా రెండు మూడు రోజుల తర్వాత చేస్తే కొంత అదుపులో ఉండేదేమో. నెక్స్ట్ వీక్ చేస్తున్నాము ఒక సెరమనీ లాగా అని ఓ పెద్ద బహిరంగ సభలాగా ఏర్పాటు చేసుకొని ఇది చేసుకుంటే బాగుండేదేమో.
నాకు తెలిసి గవర్నమెంటు ప్రజలతో పాటు అంటే ఈ ఉత్సాహాన్ని మనం చేసి ప్రజల్లో మన్ననలు పొందామని అత్యుత్సాహం ప్రదర్శించింది సార్.
Yes exactly. And ఆ రోజు సెలవు కూడా ప్రకటించింది అనుకుంటా. I just point to be corrected if I'm wrong.
తప్పులేదు సార్, గవర్నమెంట్ సెలబ్రేట్ చేయాలి. కన్నడకు ఒక వాళ్ళ బెంగళూరుకు ఒక ప్రైడ్, దాన్ని ఆర్గనైజ్డ్గా గవర్నమెంట్ అనేది పెద్ద మనిషి, ప్రజలందరికీ రాజు కదా సార్. వాళ్ళు ఆలోచించదగ్గ విషయం కానీ ఆలోచించలేకపోయారు. అట్ the same time ఈ తొక్కిసలాట జరిగినా కూడా మరణ వార్త స్టేడియంలోకి అందిన తర్వాత కూడా ఆ ఈవెంట్ని ఆపలేదు వాళ్ళు, శ్రద్ధాంజలి ఘటించి కంటిన్యూ చేశారనే విమర్శ కూడా ఉంది సార్.
కంటిన్యూ చేశారు అని అంటే నిజంగా ఇది unorganised and completely wrong decisions taken by the government as well. Police వ్యవస్థని ఏమి అనడానికి వీల్లేదు. It is very clear cut. ఏంటంటే వాళ్ళకి ఏదన్నా ప్రాపర్గా చెప్తే వాళ్ళు గవర్నమెంట్ చెప్పిందని తూచా తప్పకుండా వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు ఫాలో చేస్తారు.
వాళ్ళ ప్రికాషన్స్ వాళ్ళకి తెలుసు.
వాళ్ళ ప్రికాషన్స్ వాళ్ళకి తెలుసు, ఎలాగా అదుపు చేయాలి లేకపోతే ఇంకోటి అనేది తెలుసు. ఐదు వందల మంది ఐదు లక్షల మందిని ఎట్లా చేస్తారు సార్? నాకు తెలిసి సిటీ పోలీసు రెండు మూడు వేల మంది ఉన్నారు అనుకుందాం బెంగళూరులో.
షార్ట్ నోటీస్ సార్. అవును,
రెండు మూడు వేల మందిని వేరే వేరే విధుల నుండి తీసుకొచ్చి ట్రాఫిక్ వాళ్ళని అండ్ క్రైమ్ వాళ్ళని అండ్ మామూలు పెట్రోలింగ్ వాళ్ళని, సివిల్ ఇది చూసేవాళ్ళని, పోలీస్ స్టేషన్స్లో ఉండే వాళ్ళని అన్ని స్టేషన్ కేటాయించినా కూడా అది అవ్వదు.
బెంగళూరు పరిధిలోని అన్ని స్టేషన్ల వాళ్ళని కేటాయించినా అవ్వదు.
ఇది చెయ్యాల్సింది ఫస్ట్ గవర్నమెంట్ ప్లేసు వెన్యూ మార్చి డేట్ మార్చాల్సింది.
మామూలు మ్యాచ్ జరుగుతూనే స్టేడియంలో అదుపు చేయలేము.
లేదు ఎస్ చేయలేము. రెండోది అది కాకపోయినా అట్లీస్ట్ వీళ్ళు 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 కొంచెం ఎమోషన్స్ అవి తగ్గించుకోకపోతే పబ్లిక్ ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగే ప్రమాదం ఉందండి.
పబ్లిక్ కూడా ఆలో
ఎందుకంటే పబ్లిక్కి మీరు చెప్పేటంతటి వాళ్ళ అని అడిగితే మనం ఏం చెప్పలేం, కానీ మీరు ఒకసారి ఆలోచిస్తే ఇలా ఇలాంటివి అట్లీస్ట్ ఎందుకు తగ్గాలి, ఎందుకు తగ్గుతాయి? పుష్ప టూలో ఎంత ఘోరం జరిగింది అసలు మర్చిపోయామా ఈలోపు?
అవును సార్, అవును
ఆ పిల్లోడు కూడా ఎలా ఉన్నాడు అసలు ఇప్పుడు ఇప్పటికి కూడా కోలుకోలేదు.
అవును సార్. పబ్లిక్ కూడా ఇన్ని సంఘటనలు కళ్ళ ముందర జరుగుతున్నా అభిమానాన్ని వేలం వెర్రిగా ప్రదర్శించకూడదు సార్. ప్రదర్శించే వేలో ప్రదర్శించాలి. నీకు ట్విట్ ట్విట్టర్లు ఉన్నాయి, అభిమానం ప్రదర్శించు, మెసేజ్ పెట్టుకో దాని కింద. అంతేగాని ఫ్యామిలీ ఫ్యాన్ ప్రాణాన్ని పణంగా పెట్టి అక్కడ రిస్క్ ఉందని తెలిసి కూడా వెళ్ళడం.
ఒక పొలిటీషియన్, బెంగళూరు పొలిటీషియన్ ఒక ఆయన అంటున్నాడు, మేబీ సిద్ధరామయ్య పేషి లోపల అంతమంది వస్తారని ఊహించలేదు అంటున్నాడు.
ఇంకా
ఎలా ఊహించకుండా ఉంటారండి?
అవును, అదే కదా
అసలు బెంగళూరు పద్దెనిమిది ఏళ్ల తర్వాత కప్పు కొట్టి ఆ ఎమోషన్స్, హై ఎమోషన్స్ చూపించాడు. విరాట్ కోహ్లీనే అసలు ఎన్నో గెలిచిన విరాట్ కోహ్లీ కూడా తట్టుకోలేక అసలు లాస్ట్ బాల్కి కూడా అలా కుప్పకూలిపోయాడు స్టేడియంలో. అలాంటిది మనం, మీరు ఇందాక అన్నారు ఓ మంచి మాట, బాంబే వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు, మనం హైదరాబాద్ వాళ్ళం, మనం రే కప్పు కొట్టాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో విరాట్ కోహ్లీ కప్పు తీసుకోవాల్సిందే, రజత్ పాటీదార్ కెప్టెన్ అయినా కూడా ఎవరు పట్టించుకోవట్లా, అది విరాట్ కోహ్లీ కప్పే అని అందరికీ ఆ ఎమోషన్ అనేది ఉంటుంది.
అనుకు
ఈ టైంలో కరెక్ట్గా పంచి కొట్టినట్టు ఆ వేడి మీద ఉన్నప్పుడు కొడితే ఇదైనట్టు తీసుకెళ్ళి అక్కడ ఈవెంట్ చేయటం అనేది biggest wrong decision.
Sir, cup గెలిచిన రోజే కర్ణాటక ప్రజలు ఒక చిన్న ఇండికేషన్ గవర్నమెంట్కి అందింది. నూట యాభై రెండు కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగాయండి సార్ ఆ రోజు, ఎప్పుడు జరగలేనంత.
అవును, తెలిసి ఉండాలి.
అప్పుడే తెలుసు ప్రజల మూడు ఎట్లుంది అనేది గమనించి, ఓ ఇప్పుడు చెయ్యొద్దు
అవును, మూడు మూడు అవును. ఆ రోజు నగరం పడుకోలేదని రాశారు పేపర్లో.
రా సార్. మరి గవర్నమెంట్కు ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంత వ్యవస్థలు ఉంటాయి కదా, తీసుకోలేకపోయింది.
సార్ ఇది మాత్రం వాస్తవం సార్. ఒకటి ఏంటంటే మనకి నిజంగా ఇప్పుడు ప్రపంచ కప్ కన్నా కూడా హై ఎమోషన్స్ తోటి ఐపీఎల్ అనేది డామినేట్ చేసేసింది. World Cup one day series World Cup మనం ఎలా చూసేవాళ్ళమో ఇప్పుడు అది కంప్లీట్గా మసకబారుతుంది. ఇది మాత్రం వాస్తవం.
అవును సార్. కోహ్లీ ఏమన్నారో మీకు గుర్తుందిగా, ప్రపంచంలోని ఏ జట్టుకు లేనంత ఫ్యాన్ ఫాలోయింగ్ మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి కప్పు గెలవకున్నా మా టీంకి ఉంది అన్నారు సార్.
ఎగ్జాక్ట్లీ, ఇది మాత్రం వాస్తవం. మీరు ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఈ ఇంటర్వ్యూ చూసేవాళ్ళు మీరు గూగుల్లో most famous team in I P L అని కొట్టండి, వరల్డ్ లోపల బెంగళూరు అని వస్తుంది, ఆర్సీబీ అని వస్తుంది.
వరల్డ్ కూడా
ముఖ్యంగా దీనికి బాగా గ్లామర్ అద్దినవాడు Chris Gayle sir, R C B జట్టుని.
Chris Gayle
ఆ తర్వాత తను వేరే టీంకి మారినా కూడా నిన్న కూడా మీరు observe చేస్తుంటాడు, ఈ came to ground.
mister three sixty de Villiers three sixty కూడా వచ్చారు, mister three sixty de Villiers.
Yes, A B de Villiers స్టార్లు వెళ్ళిన కప్పు రాలేదు.
వాళ్ళు అంత మంచి స్టార్లు ఆడిపోయినా కూడా కప్పు రాలేదు,
ఆ ఎమోషన్ అనేది ప్రజల్లో బాగా డీప్గా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఇక అందులోనూ మన ఇండియన్స్ ఏంటంటే ఓన్ చేసేసుకుంటారు అన్నీ. ఇది మనది, మన సినిమా, మన ఫ్యాను, మన హీరోస్, మన క్రికెటర్స్. ఇంత ఎమోషనల్ ఉన్న కంట్రీ లోపల ఎంత జాగ్రత్తలు, అట్లీస్ట్ ఈ ఇన్సిడెంట్ తోటైనా ఒక పుష్కరాలు నిర్వహించినా, ఓ పెద్ద సినిమా రిలీజ్ అయినా, లేకపోతే ఇట్లా మన క్రికెటర్స్ విషయంలోనైనా గవర్నమెంట్ తప్పటడుగులు వేయకుండా. మీరు ఇందాక ఒక మంచి ఒక వర్డ్ చెప్పారు, గవర్నమెంటు ఈసారైనా సరే ఎవరైనా సరే కొంచెం సంయమనం పాటించడమో, లేకపోతే అంత ఎమోషనల్స్ని కొంచెం డౌన్ అయిన తర్వాత ఇలాంటి ఈవెంట్స్ చేయడమో, ఒక వారం తర్వాత పెట్టుకోవడమో చేసుంటే చాలా బాగుండేది.
తప్
అది కూడా కెపాసిటీస్ లేని గ్రౌండ్స్లో కాకుండా బహిరంగ ప్రదేశాలు ఎక్కడైతే మనకి రాజకీయ నాయకులు సభలు జరుగుతుంటాయో అలాంటి గ్రౌండ్స్ డెఫినెట్గా బెంగళూరులో ఉండే ఉంటాయి ఎక్కడొక్కడ, మనకి పెరేడ్ గ్రౌండ్స్ ఉన్నట్టు.
అవును అవును సార్, అవును అవును
అలా ఉంటే బాగుండేదేమో అని నా అభిప్రాయం.
తప్పకుండా సార్. ప్రజలు కూడా మీరు చాలా సోషల్ మీడియాలో మీ కళ్ళ ముందరే జరుగుతున్నాయి. ఒక పూజా కార్యక్రమాలకు కానీ, సినిమా ఫంక్షన్లకు కానీ, రాజకీయ ఫంక్షన్లకు కానీ ఇలాంటి జరుగుతున్నప్పుడు లక్షల మంది హాజరవుతున్నారు. మీలో మీకు అవేర్నెస్ రావాలి. వేలం వెర్రిగా అభిమానాన్ని ప్రదర్శించకండి. ప్రజలంటే ప్రేక్షకులే, ప్రజలే ప్రేక్షకులుగా మారుతారు. మీ ప్రేక్షకులు మీ అభిమానాన్ని మీ ఫ్యామిలీలో చూపించుకోండి, మీ ఫ్యామిలీ కేరింగ్ పెట్టుకోండి. అంతేగాని ఇలాగా అనార్గనైజ్డ్ దాంట్లోకి వెళ్ళి మీ ప్రాణాల పైకి తెచ్చుకోకండి. మీ ముందరే చాలా ఎగ్జాంపుల్స్ జరిగాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. మాస్ గ్యాదరింగ్ జరుగుతున్నప్పుడు, ఇలాంటి హెవీ క్రౌడ్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మీ ఫ్యామిలీ సురక్షితంగా ఉండండి. Kiran TV నుంచి ఇది మీ అప్పీలు. నమస్కారం.